చూసే ప్రాపర్టీ టోటల్ 86 ఎకర్స్ అండి. విత్ ఫినిషింగ్తో సహా ఈ ప్రాపర్టీ ఉంది. టూ సైడ్ డాంబర్ రోడ్ ఉందన్నమాట. 86 ఎకర్స్లలో మొత్తం మామిడి చెట్లు ఉన్నాయండి. చాలా number 1 pure red soil property. Okay, ఇంకా తెలంగాణ బార్డర్ నుంచి చూసుకుంటే 10 to 15 kilometre డిస్టెన్స్లోనే ఈ సైడ్ వస్తుంది. ముంబై హైవే నుంచి చూసుకుంటే ఓన్లీ 4 to 5 kilometers అండి. జహీరాబాద్ నుంచి చూసుకుంటే ఓన్లీ 25 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ సైడ్ ఉందండి. ఓకే, ఇంకా డెవలపింగ్ చూసుకుంటే, చుట్టుపక్కల డెవలపింగ్ చూసుకుంటే ఓన్లీ 20 కిలోమీటర్ డిస్టెన్స్లో ఇంటర్నేషనల్ మహీంద్రా కంపెనీస్ ఉన్నాయి. తర్వాత 25 కిలోమీటర్ డిస్టెన్స్లో నిమ్స్ అని 12,500 ఎకరాల్లో కంపెనీస్ పెడుతున్నాయి. దానివల్ల కూడా ఈ ఏరియా ఫుల్ గ్రోత్ అయ్యే అవకాశాలు ఉన్నాయండి ఫ్యూచర్లో. ఇంకా జహీరాబాద్ కూడా స్మార్ట్ సిటీగా ప్రకటించారు. ఓకే, ప్రస్తుతానికి రేట్లు తక్కువ ఉండొచ్చు, కానీ ఒక 2 to 3 years తర్వాత మినిమం సిఆర్లలో ప్రాపర్టీ ప్రైసెస్ వెళ్ళే అవకాశాలు ఉన్నాయండి. ఓకే, ఇంకా ఈ ప్రాపర్టీ గురించి తెలుసుకుంటే ఫామ్ 10 రెడీగా ఉంది, లీగల్ ఒపీనియన్ రెడీగా ఉంది. మీరు ఇమీడియట్లీ రిజిస్ట్రేషన్ కూడా వెళ్ళిపోవచ్చండి. ఓకే, ఇంకా సింగిల్ ఓనర్ అండి, విత్ ఫినిషింగ్తో సహా ఉంది, గెస్ట్ హౌస్ ఉంది, డాక్యుమెంట్స్ కూడా రెడీగా ఉన్నాయి. ఇంకా తక్కువ ధరలో ప్రాపర్టీస్ కావాలంటే గుల్బర్గా డిస్టిక్, యాదగిరి డిస్టిక్, రాయచూర్ డిస్టిక్, బళ్ళారి డిస్టిక్లలో కూడా మేము సైట్లు చూపిస్తున్నామండి. 10 lakhs below కూడా ప్రాపర్టీస్ ఉన్నాయి. కానీ మీరు జహీరాబాద్ సరౌండింగ్లో ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేస్తే మాత్రం ఫ్యూచర్లో మంచి బెనిఫిట్లో ఉంటారని చెప్తున్నానండి. ఎందుకంటే స్మార్ట్ సిటీగా జహీరాబాద్ వస్తుంది, కంపెనీస్ పడుతున్నాయి, ఇంకా ముంబై హైవేకి అటాచ్మెంట్ ఉంది. ఓకే, ఇంకా ఈ సైడ్ మాత్రం ప్యూర్ రెడ్ సోయిల్ ప్రాపర్టీ అండి. ఓకే, ఇంకా కొత్తగా ఎవరైనా మా ఛానల్ని విజిట్ చేస్తే మాత్రం మోర్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఏదో ఒక వీడియో అప్లోడ్ చేస్తూ ఉంటామండి. ఓకే, అలాగే కర్ణాటక స్టేట్లో 1 ఎకర్ నుంచి 1000 ఎకర్స్ వరకు కూడా మా దగ్గర ప్రాపర్టీస్ ఉన్నాయండి.